Tollywood star hero megastar Chiranjeevi గారు కథానాయకుడిగా, వశిష్ఠ దర్శకుడిగా వస్తున్న సినిమా పేరు vishwambhara. ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న ఈ సోషల్ ఫ్యాంటసీ సినిమా ఈ ఏడాది జూలైలో రిలీజ్ చేయాలని చూస్తున్న విషయం విదితమే. సంక్రాంతికి రిలీజ్ చేయాలనుకున్న కొన్ని కారణాల వల్ల రిలీజ్ కాలేదు. ఇది ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమాగా రాబోతుండడంతో అభిమానులు దీనిపై అంచనాలు రోజు రోజుకు పెంచేస్తున్నారు. మరోవైపు ఈ సినిమా నుంచి ఆ వరుస అప్డేట్లు ఎటువంటి రాకపోవడంతో అభిమానులు తీవ్ర నిరాశలో ఉన్న విషయం తెలిసిందే. వారి కోసం ఈ సినిమా నుంచి ఒక అప్డేట్ రిలీజ్ చేయనున్న విషయం తెలిసిందే. ఈ సినిమా ఫస్ట్ లిరికల్ సాంగ్ ఈరోజు రిలీజ్ చేశారని రెండు రోజుల క్రితమే ప్రోమో రిలీజ్ చేశారు. అయితే తాజాగా ఆ సాంగ్ కూడా రిలీజ్ అయింది. రామా రామా అంటూ సాగే ఈ పాటలో మెగాస్టార్ చిరంజీవి గారి స్టెప్పులు చూస్తుంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. మరోవైపు ఈ సినిమా పాట గురించి తాజాగా సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా సీనియర్ హీరో నందమూరి నరసింహం బాలకృష్ణ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి నాకు మిత్రుడు. ఈరోజు vishwambhara సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు చిరంజీవి గారు. లేటెస్ట్గా రిలీజ్ అయిన ఈ సాంగ్ అయితే అదిరిపోయే లెవెల్లో ఉంది. రాబోయే రోజుల్లో ఈ సినిమా ఖచ్చితంగా సంచలన విజయాన్ని నమోదు చేస్తుంది. రామా రామా అంటూ సాగే ఈ సాంగ్ అదిరిపోయింది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట నందమూరి నరసింహం బాలకృష్ణ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ఈ సినిమా అయిపోయిన వెంటనే అనిల్ రావిపూడితో మరో సినిమాను స్టార్ట్ చేయనున్న విషయం తెలిసిందే.